హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే రాగి జావ చేసుకుందాం. ఇదైతే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందైతే బౌల్లో కొంచెం గ్లాస్ వాటర్ పోసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. అవి హీట్ అయ్యే లోపల ఇంకొక గిన్నె తీసుకుని దాంట్లో రాగి పిండి ఉంటుంది కదా, అదైతే టూ టేబుల్ స్పూన్ వేసుకుని ఇలా కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోవాలి. మొత్తం కలిసాక ఈ లోపల వాటర్ హీట్ అయిపోయినాయి. దాంట్లో అయితే ఇప్పుడు కలుపుకున్న పిండి ఉంది కదా, అవైతే దాంట్లో పోసేయాలి. పోసాక ఇదిగోండి ఇలా మిక్స్ చేయాలి. అదైతే కొంచెం హీట్ అవుతూ ఉంటుంది. ఇలా కొంచెం ఉడకబట్టేదాకా ఉంచాలి. అప్పుడు దాకా కొంచెం అప్పుడోసారి అప్పుడోసారి అలా తిప్పుతూ ఉండాలి. అలా తిప్పిన తర్వాత ఇది కొంచెం చూసారా ఇట్లా ఉడుకుతుంది కదా, ఇట్లా ఉడికిన దాన్ని ఇంకా కొంచెం చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేశాక కొంతసేపు ఉన్నాక అయితే పెరుగు అయితే పెరుగు, లేకపోతే మజ్జిగ వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే ఈరోజు పెరిగేసి కలుపుతున్నాను. ఇదిగోండి ఇలా పెరిగేసేసి, నాకు ఇలా కొంచెం ఇలా ఇష్టం కాబట్టి నేను ఇలా వేసుకున్నాను. చాలామంది మజ్జిగ పోసుకుంటారు. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుని కలుపుకుంటే ఇదిగోండి రాగి జావ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.